పేతురు గారు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో, ఇరవై ఏడవ అధ్యాయం అనుకుంటా, ఇరవై ఆరవ అధ్యాయము యాభై ఎనిమిది నుంచి చదువుకుందాం. పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిట వరకు ఆయనను దూరము నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంతమేమమునో చూడవలనని బంట్రోతులతో కూడా కూర్చుండెను.
ఆయన దూరమున లోపలికి బంట్రౌతులతో కూర్చుండెను.
యేసుక్రీస్తు వారిని అప్పగించారు. సో పిలాతు దగ్గర తీసుకెళ్తానికి ప్రధానుల దగ్గర తీసుకొని కయప దగ్గర తీసుకొని వెళ్ళిపోయారు. ఈయన పట్టుకున్నారు. ఇతను శిక్ష వేయబోతా ఉంటారా, ఏం చేస్తారో చూద్దాం. యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులలో ప్రియ శిష్యుడు అని మనం పిలుచుకుంటా ఉంటాం పేతురు గారు. ఆ పేతురు గారు యేసుక్రీస్తు వారిని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూర్చొని ఇది అసలు ఎక్కడ దాకా దారి తీస్తుంది, ఎంతవరకు వెళ్తుందో చూద్దామని చెప్పేసేసి పేతురు గారు కూడా యేసుక్రీస్తు వారిని పట్టుకున్నటువంటి ప్రదేశానికి, ఆ యొక్క రాజ్యసభకు వెళ్ళాడు. ఆయన్ను తీర్పు తీర్చడానికి కోర్టు కనుక్కోవచ్చు మనం అయితే. అయితే వెళ్ళిన తర్వాత దీనికంటే ముందుగా యేసుక్రీస్తు వారు నిన్నెవరు ప్రభువా పట్టుకునేది, మేముండలేదా, మేము అడ్డగించమా అని పేతురు గారు హామీ ఇచ్చి ఇది ఇలాగ నీకు జరగక ఉండుగాక అని గద్దించి ప్రార్థన చేస్తున్నట్లుగా అంటుంటే యేసుక్రీస్తు వారు దాన్ని ఖండిస్తున్నట్లుగా దీని ముందు వచనాల్లో మనం గమనించగలం. అందరికీ తెలిసింది కాబట్టి క్లుప్తంగా చెప్తున్నాను. అయితే అప్పుడు అంటూ ఉన్నారు, నీవు నన్ను అడ్డుకొనటం మాత్రమే కాదు, మూడు సార్లు ముమ్మారు నీవు నన్ను ఎరుగను, నీవెవరో నా యొక్క యేసు క్రీస్తు వారెవరో నాకు తెలియదు అని నువ్వే చెబుతావయ్యా అని చెప్పేసి యేసుక్రీస్తు వారు పేతురుతో అన్నట్లుగా మనం గమనించుకోవాలి. అయితే ఇదంతయు జరగవలనని యెహోవా దేవుని ప్రణాళిక చొప్పున జరుగు యేసుక్రీస్తు వారి ద్వారా వచ్చినటువంటి మాటలు జరగవలనని ఆ విధంగా జరిగి ఉండి ఉన్నది. అయితే మనము ఉండవలసినటువంటి ప్రదేశం గురించి పేతురు గారి నుంచి రెండు మాటలు తెలుసుకోగలుగుతాం. ఇక్కడ ఏదైతే ఇబ్బందికర పరిస్థితులలో నీకు కలగవచ్చునో అని తెలిసినప్పటికీ కూడా ఆ ఇబ్బందికర పరిస్థితుల్లో పేతురు గారు కూర్చున్నప్పుడు అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఇతడు క్రీస్తుతో కూడా ఉండినటువంటి వాడే అనగానే, లేదు లేదు నేను ఎవరో తెలియదు, నాకెవరో అసలు క్రీస్తు ఎవరో తెలియదు అంటాడు. మరలా ఇంకొక స్త్రీ వచ్చేసేసి ఈమె ఈయన మాట చూస్తూ ఉంటే ఈ యొక్క క్రీస్తు వారి యొక్క శిష్యులలో ఒకరి స్వరములాగా వినబడుతుంది. ఈయన వాక్యం రోడ్డు మీద, ఉప్పలపాడు రోడ్డు మీద పెట్టాడు, ఈయన గొంతు విన్నట్టుగానే ఉందే. ప్రేమనిధి గారు కానీ, ప్రసాద్ గారు కానీ, చిన్నేశ్వర గారు కానీ, బంగారు బాబు గారు కానీ, ఎవరో ఒకళ్ళు ఎక్కడో చోట వాక్యం చెబుతుంటే అటుగానో ఇటుగానో వెళుతూ విన్నటువంటి మాటలు, స్వరము, గొంతు సువార్తికుని వలె ఉన్నదని గుర్తించినటువంటి వారిని గమనించినటువంటి ఆ స్త్రీ ఆ పేతురు గమనించగానే మరలా ఏమైందండి? ఈ స్వరము నాకు తెలిసిన స్వరములాగా ఉన్నదని చెప్పగానే వెంటనే లేదు లేదు, నేనెప్పుడు క్రీస్తుతో ఉన్నాను, నేనెక్కడా క్రీస్తు పక్షాన మాట్లాడాను అని రెండో మారు కూడా అబద్ధం ఆడాల్సి వచ్చింది. అదే విధంగా మూడవ మారు కూడా లేదు లేదు, ఇతడు క్రీస్తుతో నడిచిన వాడే. ఇదంతా కూడా మనకు మత్తయి సువార్త ఆ ఇరవై ఆ ఆరవ అధ్యాయము ఇరవై డెబ్బై నాలుగవ వచనంలో కూడా చెప్పబడుతుంది. అందుకు అతడు ఈ మనిషిని నేనెరుగనని చెప్పి శపించుకొనుటకును ఒట్టు పెట్టుకొనుటకును మొదలు పెట్టెను. వెంటనే కోడి కూసి ఏం చేస్తున్నాడు? అమ్మతోడ నేను నేను ఎప్పుడు ప్రార్థనలోనే ఎప్పుడు ఉండలా, ఇది కూడా బొట్టు కూడా పెట్టాను, నేను వ్యాపారం చేస్తున్నా. బొట్టు పెట్టుకున్నా ప్రేమనిధి గారు, అయ్యా మేము అసలు ప్రార్థనలే చూడమయ్యా అంటారు ఒక్కోసారి. ఏడన్నా మన నర్సరావుపేటలో అక్కడక్కడ సంఘాల్లో ఉన్నటువంటి సభ్యులు చూడగానే ఎక్కడ అంటే బొట్టు పెట్టుకోవడం తప్పేం కాదండి. అయితే అది అన్య జనాంగము ఫాలో అవుతున్నటువంటి పద్ధతి కనుక జనులందరూ బొట్టు పెట్టుకోవడం అనగానే అది ఒక అన్య మతస్థులు చేసేటువంటి ఒక ప్రక్రియగా చూస్తూ ఉంటారు, కానీ దానివల్ల ఇబ్బంది లేదు. అయితే అలా లేకపోతే మాకు బేరాలు రావండి. ఏమ్మా అనరా ఎవరిని ఏం ముండమోపులాగా బొట్టు పెట్టుకోకుండా వచ్చావు బయటికి, మాలమాదిగల్లాగా బయటకు వచ్చావు ఏంది? మీరు నాయుడు అండి, వాళ్ళు అనుకోలే యాదవులు, అది ఎవరో మర్చిపోయారు. అంటే క్రైస్తవులు అనగానే అనేక చోట్ల అనేక ప్రదేశాల్లో యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకున్నటువంటి వారు, అపోస్తలుల బోధ, పౌలు గారు పౌలు భక్తులు అనేక ప్రదేశాలకు వెళ్ళి బోధించిన తర్వాత అనేక మందిని శిష్యులుగా చేయమన్నటువంటి క్రీస్తు మాటలు విన్నటువంటి వారు మత్తయి గాని యోహాను గాని యేసుక్రీస్తు వారి తర్వాత క్రీస్తు శకం యాభైవ సంవత్సరం నుంచి అరవై, అరవై ఐదు, డెబ్బై, ఎనభై ఐదు సంవత్సరం దాకా కూడా అనేక మంది అనేక ప్రదేశాల్లో అనేక చోట్ల అనేక సంఘాలలో అనేక వ్యక్తుల దగ్గర దేవుని గురించి, దేవుడు చెప్పినటువంటి మాటలను బట్టి, క్రీస్తు చెప్పినటువంటి మార్గాలను, ఆయన నడిచినటువంటి వైఖరి ఆ యొక్క సంవత్సరాలన్నింటిలో రకరకాలుగా మత్తయి గాని, మార్కు గాని, లూకా గాని, యోహాను సువార్తల్లో చూసినట్లయితే ఈ యొక్క క్రీస్తు వారి తర్వాత యాభై సంవత్సరాల తర్వాత చెప్తున్నట్లుగా యాభై నుంచి ఎనభై సంవత్సరాల మధ్యకాలంలో జరిగినటువంటి సంఘటనలు, జరిగినటువంటి సువార్త ప్రకటనలో వీళ్ళందరూ చేస్తున్నట్టుగా మనం గమనించగలిగి ఉన్నాం. అయితే మన యొక్క పనులు ఎప్పుడైతే అడ్డం వస్తా ఉన్నాయో, అడ్డం వచ్చిన వెంటనే మనకు మొదట ఇక్కడికి వస్తే ప్రేమనిధి గారు ఏం పెడతారు? వైట్ రైస్ అయితే చూశాను, సాంబార్ కూడా ఉడుకుతున్నట్టుంది, ఇంకా ఏం ఉండేది తెలియదు. అంటే వైట్ రైస్ ఒక ఇరవై ముప్పై రూపాయలు, కూర ఒక పది రూపాయలు, ప్లేట్ ప్లేట్ ఒక ఇరవై రూపాయలు, ఏదైనా ఒక యాభై రూపాయలు పెడతాడండి. మనకి యాభై రూపాయలు మనం వచ్చేది. మన ఇక్కడికి వస్తే పొలం పోతే ఏడు వందల యాభై వస్తుంది. మనం భోజనం ఇంకొక యాభై రూపాయలు పెట్టి మనం తీసుకెళ్ళినా ఏడు వందలు మనకి ఇంకా ప్లస్సే. ఏమంటే వాస్తవమే కదండి. కానీ ప్రియమైన ఇహలోకపరమైనటువంటి ప్రదేశములలో పరలోక సంబంధమైనటువంటి వాసిగా నీవెప్పుడు నీ ధనాన్ని సమకూర్చుకొనగలుగుతూ ఉన్నావో అప్పుడు నీవు ధన్యుడు, పరలోక రాజ్యము నీదవు. అయితే సమయం లేదు కానీ యేసు ఇక్కడ బ్యానర్ పెట్టలేదు. బ్యానర్లో ఒక మాట రాశారండి ప్రేమనిధి గారు, దాన్ని క్లుప్తంగా చదువుకొని ముగించుకుందాం. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం చేస్తారు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము అని ఒక వచనం రెఫరెన్స్ యేసు ఇక్కడ రాశారు. ఆ క్రీస్తును ప్రకటించుటలో అనేక సంఘాలకు అనేక సువార్తికులు వెళుచూ ఉన్నారు. అయితే ఆ ప్రదేశంలో మనముండుట ఎంతో అవసరం. దానితో పాటుగా సంఘాలు కూడా దానిలో కూర్చునే విధంగా మనం ప్రయత్నం చేసేటానికి ఆలోచన చేయాలి. అలా కాకుండా దేవుని యొక్క మాటలను లేక మనం ఇలా మొదటిగా చెప్పడం మర్చిపోయాను. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అండి, అదేవిధంగా హ్యాపీ బర్త్డే కూడా. ఎందుకంటే బాప్తిజం తీసుకున్నటువంటి దినము కూడా తనకు మరొక జన్మ, నీటి మూలంగా సమాధి చేయబడి తిరిగి మహిమ శరీరంతో మరి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి తిరిగి జన్మించగలుగుతా ఉన్నాం. మరి దీనిని గూర్చినటువంటి విషయాలలో మనం ఎక్కడ ఉంటున్నాం? మన ధనము ఎక్కడ సమకూర్చుకొనుచు ఉన్నాం? యేసుక్రీస్తు వారు ఇహలోకమునకు రాజుగా, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. చాలు, యేసుక్రీస్తు వారు రాజులు వస్తున్నారని భూలోకమంతయు కూడా తెలపబడింది ఆల్రెడీ, అందరూ తెలుసుకున్నారు. అయితే భూలోకమంతా తెలియబడపరిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు వారు చెప్తా ఉన్నాడు, సెలవిస్తా ఉన్నాడు. ఏమనండి? నాతో పాటు నా గృహమునందు నీకు స్థలము నేను ఉంచుదును, నేను సిద్ధపరచుదునని సెలవిస్తా ఉన్నాడు. ఆ ప్రదేశంలో ఉంచడానికి మనందరం కూడా యేసుక్రీస్తు వారు ఇక్కడ రాజుగా మనందరం కూర్చోబెట్టడానికి ఆహ్వానిస్తా ఉంటే మనందరం ఎలా ప్రవర్తించాలనుకున్నామండి? కూలి మనిషిలాగా, లేదంటే ఇంకొక పనివాడిలాగా, లేదా ఇంకొక దుర్మార్గునిలాగా, వ్యభిచారునిలాగా, హింసకుడు లాగా, అనేకమైనటువంటి దుష్టత్వములు చేయువారిలాగా ప్రవర్తించుటకు ప్రయత్నం చేస్తున్నారంటే ఇహలోకపరమైనటువంటి వాసులు నడిచేటువంటి వైఖరి. అయితే దీని గురించి క్లుప్తంగా మరి తెలుసుకొని ముగించుకుందాం. సాయంకాల సమయంలో దీని కంటిన్యూషన్ చూద్దామండి. సమయము ఒకటిన్నర అవుతా ఉంది. మరి ఇలాగ దేవుడు మనకి అవకాశం ఇస్తా ఉన్నాడు. అలా ఇచ్చినటువంటి అవకాశము రాజుగా నిన్ను ఏర్పరచనై ఉన్నాడు, రాజుగా నిన్ను ప్రకటించున్నాడు. తన తండ్రి యొక్క కుడిపార్శ్వముని ఏదైతే విధంగా తను ఆసీనుడై ఉన్నాడో ఆ విధంగానే నిన్నుంచుతానంటే, లేదు లేదు ప్రభువా, ఇక్కడ నేను సంపాదించాలి, ఇక్కడ నేను నా మూట ఎంత బరువు ఉండాలంటే నేను మొయ్యలేక పడిపోయి అంత బరువు ఉండాలంటానంట ఒకడు. ఏమంటే మన డబ్బుల మూట ఎంత బరువు ఉండాలి? మొయ్యలేక నేను పడిపోయేంత. కానీ దేవుడు ప్రియమైన జిల్లారా అనేక విధములైనటువంటి తలాంతులను నీకు ఇస్తా ఉన్నాడు, అవకాశాలను ఇస్తున్నాడు. ఆ అవకాశాలను సద్వినియోగపరచుకునలేక జనులట ఇంకనూ నేను రక్షింపబడాలి, ఇంకనూ నేను సంతోషంగా ఉండాలి, ఇంకనూ నేను అధికంగా ఉండాలి, ఇంకా సమృద్ధిగా నేను ఆశీర్వదింపబడాలని ఆలోచన చేస్తూ ప్రార్థనలు చేస్తా ఉన్నారు. కానీ ఇచ్చినటువంటి అవకాశాన్ని మాత్రం దేవు ఎవరు కూడా దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని గుర్తించలేడు. మనకి ఎప్పుడు కూడా అక్కడక్కడ టీవీలో కనపడతా ఉంటుంది, ఒక బంగారం మూట ఎదుటేసి వాడు ఎదుటేస్తే ఎవరైనా ఈ బంగారం మూట వేసింది ఇక్కడ అని ఆ బంగారం మూట తన్నేసి పోతాడు. కాసేపు కాసేపు దాని నుంచి అటు దూకిపోతాడు, ఇటు దూకిపోతాడు. అనేకమైనటువంటి ఆత్మీయ మార్గాలు లేఖనాల ద్వారా పరిశుద్ధ ధనము దేవుని యొక్క వాక్యం, ఆ ధనము నీ ముందు ఉంచుతున్నప్పుడు పాస్టర్ గారు చేతులు ఎత్తుకుంటా పోతున్నారు. ఇందాక ఆటోలు ఎవరు దిగుతుంటే, అయ్యగారు అయ్యగారు పని ఉందండి వినుకొండలో మళ్ళీ వస్తారండి అనుకుంటా పోతున్నాడు. ఇలాగా దేవుడు ఇచ్చినటువంటి తలాంతులు చాలా మంది ఉపయోగించుకోలేక వారికి ఎదుగుదల కొరకు తోడ్పడేటువంటి అవకాశం దేవుడు ఇస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోకుండా మరేదో అవకాశం నాకు దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు, నా కోసం నేను అడుగుతాను ఆయన ఇస్తాడని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నటువంటి ఆశీర్వాదాలను మరి మరచి విడచి వెళ్ళిపోతా ఉన్నారు. కాబట్టి ఆ విధంగా ఎవరు ఉండక మనకి ఇచ్చినటువంటి సమయాన్ని దేవుని కొరకు ఉపయోగించడంలో ప్రతి ఒక్కరూ ఇచ్చినటువంటి మరి తరుణాన్ని సద్వినియోగపరుచుకుంటూ సత్యవాక్యములో సత్యమైనటువంటి మార్గములో మరి క్రీస్తు నిన్ను రాజుగా ఆహ్వానిస్తా ఉన్నాడు. మరి ఆ రాజు రాజులో రాజుగా ఉండటానికి ఆ రాజ్యంలో నిన్ను ఒక దేవుని యొక్క పరలోక రాజ్యములో స్థానాన్ని నీ కొరకై ఏర్పాటు చేస్తారంటున్నాడు. మరి ఎంతమంది సిద్ధంగా ఉన్నాం? పరలోక రాజ్యం ఎంతమందికి కావాలండి ఇక్కడ? ఏదండి, ఎవరికి వద్దా?
అందరికీ కావాలి పరలోక రాజ్యం. అయితే పరలోక రాజ్యం మార్గమును మాత్రం అనుసరించుట బహు కష్టము, బాధ, ఇబ్బంది, ఇరుకు, సమస్య, సమయమే ఉండదు. కనుక మనం వెళ్ళాల్సినటువంటి మార్గములో నిత్యము సత్యంగా వెళ్ళటానికి సత్యమైనటువంటి నిత్యుడగు దేవుని యొక్క అడుగుజాడలలో మరింత మనందరము ఎంతగానో ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి అధ్యక్షుల వారికి, కూర్చున్నటువంటి సువార్థికులకు, పెద్దలకు, మరి విన్నటువంటి మీకును కూడా వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. దేవుడు చిన్న మాటలు చిన్న వాక్యములు దీవించుగా. అందరికీ వందనాలు. మరి.